అందరికీ నమస్తే అండి. ఎన్నో ఆశలు, ఎన్నో అంచనాలతో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పరిపాలన పట్ల ప్రజల్లో మిశ్రమ స్పందన ఉంది. కానీ సొంత పార్టీ కార్యకర్తల్లో ఒక రకంగా ఓకే పరిపాలిస్తున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదనే ఆవేదన ఉంది. సరే, ఈ రెండు కాస్త పక్కన పెట్టేస్తే అసలు ప్రభుత్వంలో అత్యంత కీలక భూమికలో ఉన్న మంత్రుల పనితీరు ఎలా ఉంది, సెక్రటేరియట్లో అధికారులు ఐఏఎస్ల పనితీరు ఎలా ఉంది, ఇది కదా కీలకం. సీఎంఓలో పనిచేస్తున్న అధికారుల దగ్గర నుంచి వివిధ శాఖల్లో పనిచేస్తున్న డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు, అధికారులు, ముఖ్య కార్యదర్శులు, ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గర నుంచి మంత్రుల పేషీల్లో ఉన్న అధికారులు, మంత్రుల ఓఎస్డీలు, మంత్రుల పిఏలు, పిఎస్ల దగ్గర నుంచి అసలు మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఇదంతా కూడా కీలకం. ఎందుకంటే రాష్ట్రాన్ని నడిపించేది వీళ్ళే. సో దీని మీద ఇప్పుడు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. నిజానికైతే మనం మార్కులు చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన మీద మార్కులు లేదంటే ప్రజాభిప్రాయం పరంగా మార్కులు వేసుకుంటే ఈ అంశంలో అంటే ఈ మంత్రులకు సంబంధించిన పేషీల నిర్వహణ కావచ్చు అండ్ వివిధ డిపార్ట్మెంట్లో ఐఏఎస్లు, సీఎంఓలో కొంతమంది అధికారుల పనితీరు, దీన్ని మార్కులు వేసుకుంటే పాస్ మార్కులు కూడా వేయడానికి లేదు. పాస్ మార్కులు కూడా రావు ఈ ప్రభుత్వానికి, అంత దారుణంగా ఉంది. కరప్షన్ జరుగుతోంది ఒకటో విషయం. సరే, కరప్షన్ సాధారణం కదా, రాజకీయాల్లో అవినీతి ఏముంది, జరుగుతూనే ఉంటుంది కదా. ఎస్, జరుగుతూనే ఉంటుంది. కానీ పనులు జరగట్లా, పనులలో అంత స్పీడప్ లేదు. అట్ the same time మంత్రులకు తెలియకుండా కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. అసలు మంత్రుల పేషీల్లో కొంతమంది మంత్రులకు తెలియకుండా ఫైల్స్ మూవ్ అవుతున్నాయంట. కొంతమంది మంత్రులు పూర్తి అసమర్థత, పూర్తిగా వాళ్ళ జిల్లాల్లోనో లేదంటే వాళ్ళ వ్యాపారాల మీద వాళ్ళ వ్యవహారాల మీద దృష్టి పెట్టి శాఖల్లో పేషీల్లో జరుగుతున్న వ్యవహారాలను కూడా వదిలేశారు. ఏదో నాలుగు స్టేట్మెంట్లు ఇవ్వడానికి, మీడియా కనిపిస్తే మేము అది చేస్తాం ఇచ్చేస్తామని చెప్పి డిపార్ట్మెంట్ పరంగా నాలుగు స్టేట్మెంట్లు ఇవ్వడానికో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త విమర్శించడానికో పరిమితం అవుతున్నారు తప్ప చేయాల్సినవి చేసుకెళ్ళిపోతున్నారు. ఇది ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. కొంతమంది వాళ్ళ శాఖలను ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఇప్పుడు లోకేష్ గారు లేదా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మీద మీడియా ఫోకస్ ఉంటుంది, స్టేట్ ఫోకస్ ఉంటుంది, ప్రజలందరూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తారు వీళ్ళిద్దరిని. కాబట్టి వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు జాగ్రత్తగానే ఉన్నారు. కానీ ఈ ఇద్దరు కాకుండా మిగిలిన మంత్రుల్లో దాదాపుగా ఒక ఆరుగురో ఏడుగురో అయితే కంప్లీట్గా దారి తప్పారు. ఇంకా కొంతమంది మీడియంగా అలా ఇలా యాక్ట్ చేస్తున్నారు, అంతే, ఏదో మంచి చేసినట్టు యాక్ట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఈ మొత్తం పరిస్థితి మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. చూడండి, ఈ పది నెలల్లోనే మనకి ఎన్ని వ్యవహారాలు బయటకు వచ్చాయి. మొన్న మధ్య హోంమంత్రి గారి పిఏ అతన్ని పక్కకు పెట్టారు, అతను కలెక్షన్స్ చేస్తున్నాడు, అవినీతి చేస్తున్నాడు అని. అలాగే మరో మంత్రి గారి పేషీలో, వ్యవసాయ శాఖ మంత్రి గారి పేషీలో ఒక అధికారి మీద ఈనాడులో ఒక వార్త వచ్చింది. సో దాని మీద కూడా ఒక చర్చ జరుగుతుంది.
మొన్న గనుల శాఖ మంత్రి గారు ఓఎస్డీ మీద చర్య తీసుకున్నారు. ఆ ఓఎస్డీ మీద ఆరోపణలు ఉన్నప్పటికీ మంత్రి గారికి వద్దు అని అందరూ చెప్పినప్పటికీ మంత్రి గారు అతన్నే ఓఎస్డీగా వేసుకున్నారు. అతనేమో చాలా వ్యవహారాలు చక్కబెట్టి వైసీపీ వాళ్ళకు పనులు చేసి వైసీపీ వాళ్ళకి క్లియరెన్స్లు ఇస్తున్నాడు, లీజుల క్లియరెన్స్లు. దాంతో అతన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. సో వీళ్ళే ఇలా ఇంకా కొంతమంది మంత్రుల వ్యవహారాలు బయటకు రానివి కొన్ని ఉన్నాయి, బయటకు వచ్చినవి కొన్ని, బయటకు రానివి కొన్ని ఉన్నాయన్నమాట. చాలా వ్యవహారాలు లోపాయికారిగానే జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేవే. ఎందుకంటే ఎమ్మెల్యేల పనితీరు ఇదంతా తర్వాత, మంత్రుల పనితీరు మెయిన్ కదా. సో దీని మీద ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇంటెలిజెన్స్ నిఘా దాదాపుగా ఒక నెల రోజుల నుంచి కూడా మంత్రుల పేషీలు మొత్తం వ్యవహారం మీద ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది, కొన్ని అంశాలను పరిశీలించింది. అయితే అయితే ఇక్కడ సిస్టంలో ఫెయిల్యూర్స్ ఎక్కడ జరుగుతాయంటే ఇంటెలిజెన్స్ కూడా మేనేజే కదా, ఇంటెలిజెన్స్లో పనిచేసేది మనుషులే కదా, వాళ్ళు కూడా మేనేజ్ అవుతారు కదా. సో నిజమైన రిపోర్ట్ చంద్రబాబు గారికి వెళ్తుందని నమ్మకం ఏంటి? అది అక్కడ క్వశ్చన్ మార్క్. అది ఏం జరుగుతుందో తెలియట్లే. పోనీ అవినీతి మంత్రుల దగ్గరే ఆగిపోతుందా, మంత్రుల పేషీల దగ్గరే ఆగిపోతుందా, అధికారుల్లో జరగట్లేదా? జరుగుతుంది. అది ఇంకో పెద్ద తలనొప్పి. ఇప్పుడు అధికారుల్లో కూడా కొంత జరుగుతుందన్నమాట. సో ఇక్కడ అంతెందుకు, ఒక మంత్రి గారు, మళ్ళీ నేను చెప్పొచ్చో లేదో చెప్పకూడదని అనుకున్నా, టీటీడీ లెటర్లు కూడా అమ్ముకుంటున్నారు. ఒక మంత్రి గారు, మరి మంత్రి గారికి తెలిసి జరుగుతుందా లేదా అతనికి తెలియకుండా ఆ పిఏనే అమ్ముతున్నాడో తెలియదు, కానీ నా ఎదురుగానే ఒక ఫోన్ కాల్ జరిగింది. ఫోన్ కాలు, నేను పక్కన ఉన్నాను, నా పక్కన మరో మిత్రుడు ఉన్నాడు, ఆయన ఒక మంత్రి గారి పిఏతో మాట్లాడుతున్నాడు, ఇంత కొడతాను నాకు ఈ లెటర్ ఇవ్వు అని. నేను ఆశ్చర్యపోయి, అదేంటి సార్ ఇలా కూడా జరుగుద్దా అని. మీకు తెలీదా, అది కూడా తెలీదా మీకు, అదేంటండి మంత్రి గారు కదండి, మీరు ఆయన ఒకే జిల్లా కదా అని అడిగా. దే తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అనండి అన్నారు. నోరెళ్ళబెట్టి ఇంక నేను ఏం చేయాలో తెలియక ప్రభుత్వంలో నాకు ఎవరో పెద్ద ఆయన ఒక ఆయన ఉంటే, ఇదిగోండి ఇలా జరుగుతుంది మీ మంత్రుల పేషీల్లో చూసుకోండి అని చెప్పాను. ఇంకా అంతకుమించి నేనేం చేస్తాను? సరే ఇది కాసేపు పక్కన, అంటే ఇంత చీప్ కరప్షన్ అనమాట. సరే ఇది కాసేపు పక్కన పెట్టేస్తే మరి ఐఏఎస్ల పనితీరు ఏమైనా మెరుగ్గా ఉందా? వాళ్ళు కూడా షో చేస్తున్నారు, అక్కడ కూడా పరిస్థితి అంతా బాగాలే. మొన్న ఒక నేను ఒక చిన్న ఛానల్లో చూసా, ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న వార్త చూసా. అదేంటంటే సీఎంఓలో పనిచేస్తున్న ఒక అధికారి అంట, సీఎంఓలో పనిచేస్తున్న ఒక కీలక అధికారి భార్య బయట వసూళ్లు మొదలుపెట్టారు. ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఒక ఐదు లక్షలు తీసుకున్నారంట ఎక్కడో. అది కొంచెం ఇబ్బందికరమైన విషయమే. నేను దీని మీద కొంచెం డెప్త్గా వెళ్తే చాలా వ్యవహారాలు బయటకు వచ్చాయి. గతంలో నుంచి చేస్తున్న వసూళ్ళు అన్నీ కూడా బయటకు వచ్చాయి. సో చాలా కరప్షన్ జరుగుతోంది, ఆయన్ని అడ్డం పెట్టుకొని కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది అని చెప్పి చాలా దారుణమైన చీప్ అలిగేషన్స్ వచ్చాయి. మరి ఇటువంటి వ్యక్తుల్ని సీఎంఓలో సీఎం గారు పక్కన పెట్టుకొని ఏం చేస్తున్నట్టు? సో చంద్రబాబు నాయుడు గారి టీం దారి తప్పింది. చంద్రబాబు నాయుడు గారి చుట్టుపక్కల ఉన్న అధికారులు ప్లస్ మంత్రుల్లో కొంతమంది దారి తప్పారు. దీన్ని గాడిలో పెట్టడానికి ఇంకా టైం ఉంది, అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఏది నాలుగు సంవత్సరాలు అయిపోలే ప్రభుత్వం వచ్చి, ఇంకా నాలుగేళ్లకు పైగా సమయం ఉంది. కాబట్టి దారి తప్పిన దాన్ని చక్కదిద్దుకోవడం తప్పులేదు, సరిదిద్దుకోవడం తప్పులేదు. సో ఇప్పుడు చంద్రబాబు గారి చేతిలో అవకాశం ఉంది.
తన టీం సరిగ్గా పెట్టుకుంటే ఏమండి, వైసీపీని అంత దారుణంగా ఎందుకండి ప్రజలు ఓడించారు? అవినీతి, అసమర్థత ప్లస్ అరాచకం, ఇవే కదా, అభివృద్ధి లేకపోవడం ఇవే కదా. సో మరి ఈ ప్రభుత్వం మీద అన్ని అంచనాలు ఉన్నప్పుడు ప్రజల పట్టింపు నిఘా ఎక్కువ ఉంటుంది కదా. సాధారణంగా నూట పదో నూట ఇరవై సీట్లు వస్తే ప్రభుత్వం మీద పబ్లిక్కి, ప్రజలకు అంత ఫోకస్ ఉండదు, గెలిచారులే చేస్తున్నారులే అన్నట్టు ఉంటుంది. నూట అరవై నాలుగు సీట్లు గెలిచారు అంటే అంచనాలు అంతగా ఉన్నట్టు, ఆశలు అంతగా ఉన్నట్టు. మరి దాన్ని ఫోకస్ ఉంటుంది కదా, దాన్ని అట్లీస్ట్ అటెన్షన్ కోల్పోకుండా ఉండాలి కదా, అట్లీస్ట్ ఏదో రిజల్ట్ చూపించాలి కదా. సో కొంతమంది, నేను అందరినీ చెప్పట్లా, కొంతమంది మంత్రులు బాగానే చేసుకుంటున్నారు, సైలెంట్గా జరుగుతున్న వ్యవహారం ఏదో జరుగుతుంది. కానీ కొంతమంది పర్టికులర్గా కొంతమంది దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇబ్బందికరంగా, బాగా ఇబ్బందికరంగా ఉంది. అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. ప్రభుత్వం ఎంత మంచి చేసినా, మేము రాజధాని కట్టేస్తున్నాం మూడేళ్లలో అన్నా, మేము పోలవరం ద్వారా నీళ్ళు ఇచ్చేస్తాం మూడేళ్లలో అన్నా, మేము ఒక పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చేస్తాం, పది లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేసి పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తామన్నా, ఇవన్నీ పాజిటివ్స్ ఒకవైపు ఉంటే ఈ జరుగుతున్న నెగిటివ్ అనేది ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంచి మూడు ఇళ్ళకు చేరేలోగా చెడు వంద ఇళ్లను చుట్టేసి వచ్చేస్తుంది. సో సమాజం మీద ఎక్కువగా చెడే ప్రభావం చూపిస్తుంది. మంచి అనేది నాలుగు ఓట్లు వేయిస్తే చెడు అనేది వంద ఓట్లు మైనస్ చేస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. సో పబ్లిక్ ఎఫెక్ట్ అవ్వనంత వరకు నో ప్రాబ్లం. కానీ ఇక్కడ చాలా విషయాల్లో పబ్లిక్ ఎఫెక్ట్ అవుతున్నారు, ప్రజల మీద ప్రభావం పడుతోంది. సో అది మేబీ చంద్రబాబు నాయుడు గారు రేపటి క్యాబినెట్ భేటీలో వీటిని చర్చిస్తారు అని అయితే అంటున్నారు. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.